విజయనగరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ విజయానికి కార్యకర్తలు, నాయకులు అందరూ కృషి చేయాలని విజయనగరం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పూసపాటి అధితి గజపతిరాజు పిలుపునిచ్చారు. పార్టీ కార్యాలయంలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ చేసే అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల ముందు తీసుకెళ్లి ప్రజలను తెలుగుదేశంకి అనుకూలంగా మలచాలని చెప్పేసి ఆమె సూచించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే రాష్ట్ర పురోభివృద్ధి చెందుతుందని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు.
అంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతేనే మన రాష్ట్రం ఏ విధంగా అయినా ముందుకు తీసుకువెళ్ళగలం. ఇంకొక ముఖ్యమైన విషయం, ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మనం గెలవకపోతే మీరు ఆలోచించండి, ఏ విధంగా ఉంటుందని మీరే ఆలోచించండి. నేను దాని గురించి నేను మాట్లాడను, ఎందుకంటే నా ఒపీనియన్ ఏంటంటే మనం గెలవాలనే మనం ఉంచుకోవాలి.